ఇక్కడ చూస్తున్నది సత్యసాయి జిల్లా చెన్నే కొత్తపల్లి మండలం కొండకిందపల్లి గ్రామంలో అతి ఎత్తైనటువంటి కొండ మీద కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయాన్ని మనం దర్శించుకోబోతున్నాం. జిల్లా సత్యసాయి, మండలం చెన్నే కొత్తపల్లికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కొండకిందపల్లి గ్రామం పక్కనే అతి ఎత్తైనటువంటి కొండ మీద శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య సన్నిధికి రోడ్డు మార్గాన్ని ఇప్పుడు చాలా చక్కగా రెడీ చేసి భక్తుల రాకపోకలకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా గుడి కాపులు మరియు దాతలు మరియు భక్తులు అందరి సహకారంతో చాలా చక్కగా కొండపైకి వెళ్ళేందుకు రోడ్డును ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడికి అసంఖ్యాకంగా సంవత్సరం సంవత్సరము కూడా భక్తుల యొక్క రద్దీ పెరుగుతూనే ఉంది. స్వామివారి భక్తులు వేలాది మందికి ఇక్కడ ఉచితమా త్రాగునీరు, ఎంతమంది వచ్చినా కూడా అందరికీ ఉచిత అన్నదానము, వారి అందరికీ కూడా చక్కగా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకోకుండా మంచి ఏర్పాట్లు చేయడంలో ఇక్కడ గుడికి సంబంధించినటువంటి గుడి కాపులు మరియు దాతలు మరియు స్వామివారి భక్తులు అందరి ప్రోత్సాహ సహకారాలతో చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
అసంఖ్యాకంగా విచ్చేసినటువంటి భక్తులు కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్ర అన్ని రాష్ట్రాల నుంచి ఎంతోమంది ఎంతో సంతోషంతో స్వామివారి దివ్యమంగళ రూపాన్ని దర్శించుకొని ఆ కొండపైకి వెళ్ళి స్వామివారిని తనివి తీరా దర్శించుకొని అక్కడి నుంచి వారి సంతోషంతో తిరుగుముఖం పట్టడం మనం ఇక్కడ గమనించవచ్చు. అలాగే స్వామివారి ఆలయం కొండ కింద దిగువ భాగంలో మనకు అక్కడ కోనేరును కూడా చూడవచ్చు. ఇక్కడ కోనేటిలో ప్రజలు తమ తీర్థాన్ని తల మీద చల్లుకొని తర్వాత స్వామివారి దర్శనానికి కొండపైకి బయలుదేరుతారు. ఇక్కడ చూడండి, ప్రకృతితో మమేకమై ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా స్వామివారి యొక్క దర్శనం చేసుకొని తిరిగి తమ తమ ప్రాంతాలకు వెళ్ళడం చూడవచ్చు. ఇక్కడకు విచ్చేసినటువంటి చాలామంది భక్తులు వారి వారి అమూల్యమైనటువంటి అభిప్రాయాలను మనకు తెలియజేశారు. స్వామివారి దర్శనానికి వచ్చినప్పుడు ఇక్కడ వెళ్ళి కొండ మీదకి స్వామివారిని దర్శించుకున్నప్పుడు స్వామివారు వారి యొక్క మనస్సులో ఏర్పడినటువంటి ఆ యొక్క అనుమానాలన్నింటినీ, భయాలన్నింటినీ తీసివేసి వారిలో మంచి ఆనందాన్ని, మనశ్శాంతిని ప్రసాదిస్తారని, ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరి మనస్సు శాంతితో నిండిపోతుందని, అలాగే స్వామివారిని నివేదించుకున్నటువంటి వారి సమస్యలను కూడా తీసివేస్తారని, కోరిన కోర్కెలు తీర్చే లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలోకి రావడం పూర్వజన్మ సుకృతమని ఎంతోమంది వారి సంతోషాన్ని మనతో పంచుకున్నారు. వారి ఇష్టదైవమైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహాన్ని భక్తులన్నిటిపైన కురిపిస్తున్నారనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదని భక్తులు వేనోళ్ళ స్వామిని కొనియాడుతున్నారు. అలాగే ఎంతోమంది దంపతులకు సంతానం కలగనటువంటి వారు కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య సన్నిధికి వచ్చి వారిని దర్శించుకొని వారి యొక్క కోరికను స్వామివారికి తెలియజేసి చాలామంది దంపతులు సంతానాన్ని పొందారని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. అలాగే ఎంతోమంది వారి యొక్క కుటుంబ సమస్యలు, రుణ బాధలు ప్రతిదీ కూడా స్వామివారిని దర్శించుకున్న తర్వాత మాకు బాగా మెరుగైంది, స్వామివారు మమ్మల్ని చక్కగా కాపాడుతున్నారు అనేటువంటి ఒక విశేషమైనటువంటి ప్రేమతో స్వామివారిని దర్శించుకునేందుకు తండోపతండాలుగా రావడం మనం ఇక్కడ చూడవచ్చు. అలాగే ఇక్కడ కనిపించేటువంటి దృశ్యాన్ని మనం చూసినట్లయితే డ్రోన్ సహాయంతో దేవాలయం మొత్తం పైభాగాన్ని కూడా చిత్రీకరించి మనకు వాళ్ళు అందచేయడం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే ఎంతోమంది ఈ గుడి నిర్మాణానికి గుడికట్టు వారి యొక్క సహాయంతో, దాతల సహాయంతో, ప్రతి ఒక్కరి సహాయంతో ఈ స్వామివారి క్షేత్రం అత్యంత ద్విగుణీకృతమై రోజు రోజుకి మరింత ప్రభావవంతమైనటువంటి కాంతితో వెలుగుతుందనడం మనకు చాలా సంతోషం కలిగించేటువంటి విషయం. మండల కేంద్రం నుంచి కూడా రాత్రిపూట చూసినట్లయితే కొండ మీద చక్కని వెలుగులతో వెదజల్లుతూ ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం మనం రాత్రిపూట దర్శించవచ్చు. చూడండి, ఎంతో పెద్ద పెద్ద బండరాళ్లను సైతం అవలీలగా తీసివేసి ఎంతో వ్యయ ప్రయాసలకు ఓర్చి స్వామివారి దివ్య సన్నిధికి కింద నుంచి మార్గాన్ని వేయడం అనేటువంటిది చాలా శ్రమతో, చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం అని మనకు అవగతం అవుతూ ఉంది. కానీ అటువంటి ద్విగుణీకృతమైనటువంటి కార్యాన్ని స్వామివారి భక్తులు మరియు దాతలు మరియు గుడికట్టువారు ఇలా అందరి సహాయ సహకారాలతో చక్కగా ఏర్పడినటువంటి ఆ రహదారి మార్గాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఏమైనా కూడా మన అనంతపురం జిల్లాలో, సత్యసాయి జిల్లా, ఉమ్మడి జిల్లాలు, మరి ఈ చెన్నేకొత్తపల్లి మండలంలో అతి ఎత్తైన ఈ కొండ మీద స్వామివారు మనకు వారి యొక్క అనుగ్రహ ప్రసాదించడం నిజంగా మనకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి ఇక్కడ ఉన్నటువంటి మన చెన్నేకొత్తపల్లి మండల నివాసులు మరియు కొండ కిందపల్లి గ్రామ ప్రజలు ఎంతో అదృష్టం చేసుకున్నారని అందరూ ఎంతో సంతోషపడుతూ చెప్తున్నారు. మరి ఒక్కసారైనా చూసిన వారు ఎవరైనా కూడా లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోవాలనేటువంటి ఒక కోరిక వాళ్ళు కలుగుతుందనడంలో ఏమాత్రం సందేహం లేదు.
మరి ఒక్కసారి మీ ముందుకు మళ్ళీ మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాం. మీరందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నందుకు స్వామివారి యొక్క అనుగ్రహం అందరి మీద కలగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇట్లు మీ Satish Babu Bantroth, BSc diploma in pharmacy.